హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR business and tech channel. Friends, ముందుగా సంస్థలో ఉన్న సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు MD గారు మరొక కొత్త ఆపర్చునిటీని మన ముందుకు తీసుకురాబోతున్నారు. ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఆ ఆపర్చునిటీ పేరు వచ్చేసి ఇదిగోండి, daddy robotic auto pool level income. ఓకేనా? సో దీనికి సంబంధించి మనము REGISTRATION చేసుకోవాల్సి ఉంటుంది. ముందు ఎలా REGISTRATION చేసుకోవాలి ఏంటనేది నేను ముందుగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫస్ట్ REGISTRATION వరకు, తర్వాత ACTIVATION. ఓకేనా? ఇవి రెండు విడివిడిగా అనమాట. ఓకేనా? అది కొంచెం పెద్ద ప్రాసెస్. ఫస్ట్ REGISTRATION వరకు తెలుసుకోండి, తర్వాత ACTIVATION ఎలా చేసుకోవాలి అనేది నేను జాగ్రత్తగా మళ్ళీ చెప్తాను. సో దీనికి సంబంధించిన Referral Link అనేది ఒక 5 మెంబర్స్కి ఏదో ఇస్తానని చెప్పినట్టు చెప్పడం జరిగింది. ఓకేనా? సో ఈ వీడియో పూర్తయ్యి అప్లోడ్ అయిపోయే లోపు మీకు గనక, నాకు గనక అది వచ్చేస్తే, నేను REGISTRATION చేసేస్తే నేను మీకు డిస్క్రిప్షన్లో అది కూడా పెట్టేస్తాను. దాని నుంచి కూడా మీరు వినియోగించుకోవచ్చు. బిఫోర్ అయితే అది ఎలా ఉండబోతుంది, ఆ ఫార్మేట్ ఎలా ఉంటుంది అనేది నేను మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ముందుగా గూగుల్ ఓపెన్ చేసుకోండి. పైన సెర్చ్ బార్ ఉంది కదా, సెర్చ్ బార్లో daddyroboticautopool.com అనే ఒక వెబ్సైట్ని ఎంటర్ చేయండి. ఓకేనా? daddyroboticautopool.com. ఓకేనా? ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టండి. మీకు వెబ్సైట్ అనేది మన రోబోటిక్ ఆటోపూల్కి సంబంధించిన వెబ్సైట్ అనేది ఇంకోండి ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీకు ఇక్కడ లాగిన్, రిజిస్టర్ రెండు ఉంటాయి. రిజిస్టర్ కొట్టండి. రిజిస్టర్ కొట్టినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మీకు డైరెక్ట్గా ఇచ్చారనుకోండి, అది క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీకు స్పాన్సర్ నేమ్ అని వచ్చేస్తుంది. ఓకేనా? స్పాన్సర్ నేమ్ అని వచ్చి ఇక్కడ వాళ్ళ స్పాన్సర్ నేమ్ వచ్చేసిద్ది. ఓకేనా? ఇక్కడ వాళ్ళ స్పాన్సర్ నేమ్ వచ్చేసిద్ది. ఓకేనా? తర్వాత మీరు ఫస్ట్ నేము, మీ ఆధార్ కార్డు, పాన్ కార్డులో మీ పేరు ఎలాగైతే ఉంటుందో ఫస్ట్ నేము, లాస్ట్ నేము ఆ విధంగా పెట్టుకోండి. అండ్ అలాగే యూజర్ నేమ్ అనేది మీరు సొంతగా పెట్టుకోవాలి యూజర్ నేమ్ అనేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది లక్కీ 123, కొంతమంది అమ్మ 123 ఇట్లా పెట్టుకుంటారు కదా. అట్లా యూజర్ నేమ్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీ ఈమెయిల్ ఐడి అనేది మీరు పెట్టుకోవాలి. ఓకేనా? తర్వాత ఇక్కడ ఫోన్ నెంబర్లో ఫస్ట్ మనము కంట్రీ సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? కంట్రీ సెలెక్ట్ చేసుకోవాలి. కంట్రీ సెలెక్ట్ చేసుకుంటే అక్కడ ఇండియాని సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు ఆటోమేటిక్గా మనకు కోడ్ మారిపోతుంది, +1 +91 వస్తుంది. ఓకేనా? అప్పుడు మీరు ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఓకేనా? తర్వాత లాగిన్ అవటానికి ఉపయోగపడే ఈ రెండింటిని మీరు సెట్ చేసుకోవాలి. ఈ రెండింటిని మీరు సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని కింద సైన్అప్ కొట్టాలి. ఓకేనా? కింద సైన్అప్ కొట్టాలి. ఓకేనా? సైన్అప్ కొట్టిన తర్వాత మీకు మీ REGISTRATION అనేది సక్సెస్ అవుతుంది అనమాట. సక్సెస్ అయిన తర్వాత లోపల మనము ఎలా యాక్టివేట్ చేసుకోవాలి ఏంటనేది నేను సపరేట్గా మళ్ళీ ఇంకొక వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఓకేనా? ప్రస్తుతానికైతే REGISTRATION ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? ఫస్ట్ నేము, లాస్ట్ నేము మీ డాక్యుమెంటేషన్ ప్రకారం పెట్టుకోండి. ఓకేనా? యూజర్ నేమ్ అనేది మీరు కొత్తగా పెట్టుకోవాలి. ఓకేనా? మీకు మీరుగా ఓన్గా పెట్టుకోవచ్చు. అండ్ అలాగే ఈమెయిల్ ఐడి, మీ ఈమెయిల్ ఐడి పెట్టుకోండి. రెగ్యులర్గా ఏదైతే వాడతారో సేవింగ్ అకౌంట్కి కానీ, క్యూ లైఫ్కి కానీ, క్యూసీసీకి కానీ ఏదైతే రెగ్యులర్గా వాడుతున్నారు కదా అదే పెట్టుకోండి. తర్వాత కంట్రీ సెలెక్ట్ చేసుకోండి, ఇండియా. అక్కడ +91 వస్తుంది. 91 వచ్చిన తర్వాత మీ కాంటాక్ట్ నెంబర్ యాడ్ చేసుకోండి. తర్వాత లాగిన్ అవడానికి ఉపయోగపడే ఆ కోడ్ని మీరు సెట్ చేసుకోండి. తెలుసు కదా, స్ట్రాంగ్గా పెట్టుకోండి, ఎలా పడితే అలా పెట్టొద్దు, స్ట్రాంగ్గా పెట్టుకోండి. స్ట్రాంగ్గా పెట్టుకున్న తర్వాత సైన్ అప్ కొట్టండి. ఓకేనా? సైన్ అప్ కొడితే మీకు అకౌంట్ అనేది క్రియేట్ అవుతుంది. ఓకేనా? సో ఈ ప్రాసెస్ని ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా చేసుకోండి. ఓకేనా? వీడియో అప్లోడ్ అయిపోయే సమయానికి నాకు కనుక Referral Link వస్తే నేను చేసేసుకొని నాది కూడా పెడతాను. నాదే తీసుకోవాలని రూల్ ఏం లేదు, మీకు నచ్చింది మీరు చేసుకోవచ్చు. ఓకేనా? ఎవరిదన్నా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. స్పాన్సర్దే తీసుకోవాలి అట్లేం లేదు, ఎవరిదన్నా తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత మనకి ACTIVATION కి $23 అవసరం అవుతాయి. $23 అవసరం అవుతాయి. ఈ $23 మనము ఎలా తెప్పించుకోవాలి, ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, ఏ ఏ ఆప్షన్స్లోకి మనం వెళ్ళాలి అనేది నేను క్లియర్ కట్గా ఇంకొక వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఓకేనా? తొందరపడి ఎవరైతే హడావుడిగా చేయబాకండి, కొంచెం ఓపికగా చేయండి. ఎందుకంటే ఇది $23 అనేవి చిన్న విషయం కాదు. ఓకేనా? మనము బయట నుంచి తెప్పించుకోవాలి కాబట్టి first registration, step by step registration మీద కాన్సన్ట్రేషన్ చేయండి, తర్వాత ACTIVATION మీద కాన్సన్ట్రేషన్ చేయొచ్చు. ఓకేనా? సో ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.